హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. So Jimmy Choo sarees అడిగిన వాళ్ళకి స్మాల్ అప్డేట్ అండి. మంచి కట్ వర్క్ బార్డర్స్తో డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్తో వచ్చేసాయండి. టూ కలర్ ఆప్షన్స్లో అయితే శారీ ఉన్నాయి. రెండు కూడా మంచి పేస్టల్ ఐస్ క్రీమ్ షేడ్స్ అయితే వచ్చేసాయి. ఈ వీడియోలో ఈ టూ శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కలర్ వచ్చేసి మనకి మంచి పింక్ కలర్, అలానే డార్క్ పింక్ కాదు, నెక్స్ట్ బేబీ పింక్ కూడా కాదు, మీడియం కలర్లో అయితే మనకి ఇది వచ్చేసింది. అండ్ దీనికి చూసుకుంటే మీకు ఈ బార్డర్ మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా టాప్ బార్డర్ బాటమ్ బార్డర్ రెండు కూడా ఇలాగా స్కాలప్ బార్డర్ అంటే కట్ వర్క్తో బార్డర్ వచ్చేసి, బార్డర్ కూడా మీకు పర్ల్ అండ్ కుందన్తో అలాగే థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసిందండి. సో మగ్గం వర్క్ స్టైల్లో మనకి ఇలాగా మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీంతో పాటు మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా అక్కడక్కడ ఇలాగా ఫ్లోరల్ బుట్టీస్ అన్నవి వచ్చేసినాయి ఇలా. సో పర్ల్ కుందను థ్రెడ్ బుట్టీస్ కూడా వచ్చేస్తాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జిమ్మీచూ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది. సో లుక్ చూడండి ఇలా వస్తుంది. మంచి పింక్ కలర్ అండి, మిస్ చేసుకోకండి. ఆల్ టైమ్ ఫేవరెట్. పార్టీస్కి అయితే మీకు ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది ఇవి. నైట్ టైం ఈవెంట్స్ ఉన్నా సరే ఇవి బాగుంటాయి. సో దీని పళ్ళు చూసుకుంటే మీకు ఇలా వచ్చేస్తుందండి. టోటల్గా త్రీ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది అండ్ కుందన్ వర్క్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇవే బుట్టీస్ వస్తాయండి. ఇదంతా కూడా మీకు పళ్ళు పార్ట్, సో దగ్గర దగ్గరగా బుట్టీస్ వస్తాయి. అండ్ ఫ్రిల్స్ పార్ట్ చూసుకుంటే కనుక ఇలాగ మనకి కింద వరకు ఇలా వస్తుందండి. సో ఇది వచ్చేసి ఫ్రిల్స్ పార్ట్, ఇలాగ మనకి వర్క్ అన్నది వచ్చేస్తుంది. Pink colour. So దీని యొక్క బ్లౌజ్ ఎలా వస్తుందంటే మంచి ఫ్లోరల్ డిజైన్ డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో ఇప్పుడు ప్రతి శారీస్కి మనకి డిజిటల్ బ్లౌజెస్ అన్నవి బాగా ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా. సో అలాగ మనకి ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్. చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్. మీకు శారీ లుక్ తెలియాలి అంటే ఇలాగ చూడండి, చాలా బాగుంటుంది. రేంజ్ I mean price వచ్చేసి చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. పింక్ కలర్, ఇది బ్లౌజ్, ఇది శారీ. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాము. అండ్ దీని ప్రైస్ బుకింగ్ చేసుకోవాల్సిన వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. ఇది మనకి ఆరెంజ్ షేడ్లో, లైట్ ఆరెంజ్ షేడ్లో వస్తుందండి.
కలర్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా మనకి డిజిటల్ బ్లౌజే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజు. సారీ లైట్ షేడ్లో వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి డార్క్లో వచ్చేస్తుందండి. సో ప్రీవియస్గా ఓపెన్ చేశాను కదా, సేమ్ అలానే ఉంటుంది సారీ. కలర్ చెక్ చేసుకోండి. సో ఈ కలర్ నచ్చితే ఇది బుక్ చేసుకోండి. Light pastel orange shade, same మనకి సారీ ఆల్ ఓవర్ బుట్టీస్ ఉంటుంది. ఇలాగ కట్ వర్క్ బార్డర్స్ కూడా వస్తాయండి. దీంతో పాటు దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఈ సారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ జిమ్మీచూ ఫ్యాబ్రిక్లో ప్రజెంట్ స్టాక్ అయితే ప్రీవియస్గా చూపించిన పింక్ కలర్ సారీ అండ్ ఇప్పుడు డిస్ప్లే చేస్తున్న ఆరెంజ్ కలర్ సారీ, ఈ రెండు మాత్రమే ఉన్నాయండి. ఇవి రెగ్యులర్ ప్రైజెస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ వరకు సేల్ చేసాము. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్లో మీకు బెస్ట్ ప్రైజెస్లో టూ పీసెసే ఉన్నాయి కనుక బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ప్రైజ్ వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కలెక్షన్ చూద్దాం అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to our channel for more updates. Thank you.